Hi everybody. ఓ తండ్రి కొడుక్కి ఒక మాట చెప్పాడు, never allow fear to rule your mind, be the original strength of your people అని. అంటే ఏ విషయంలోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడొద్దు, వెనక్కి తగ్గొద్దు. నిన్ను నమ్మిన జనం కోసం ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా నిలబడు అని దాని అర్థం. ఆ మాటను నిలబెట్టుకోవడానికి ఆ కొడుకు ఒంటరిగా చేసిన ఫైట్ ఎలాంటిది అని తెలిస్తే గనక మనకి నిజంగా మన వెయిన్స్లో బ్లడ్ ఉప్పొంగి తీరుతుంది. ఎక్సైట్మెంట్, యాక్షను, థ్రిల్ ఇవన్నీ అంటాం కదా, ఇవన్నీ కాదు, వీటన్నిటినీ మించి అబ్బా ఒక కన్విక్షన్ ఉన్న మొనగాడు ఒక్కడైనా చాలు ఇట్లా కొట్లాడతాడనమాట అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎస్, ఆయుధాలు, హంగు, హంగామా, అధికారం, వ్యవస్థ, మంది అందరూ మూకుమ్మడిగా వచ్చి మీద పడిన ఆ ఒక్కడు చేసిన ఫైట్ ప్రతి సీను, ప్రతి సందర్భం, ప్రతి సిచ్యువేషను మన మనసుల్లో వేసే ముద్ర మనకి చాలా కాలం పాటు గుర్తుండటమే కాదు, ఇలా ఉండాలి మనం కూడా అని అనిపించి తీరుతుంది. ఈ ఇన్స్పిరేషనల్ ఇన్సిడెంట్స్, సిచ్యువేషన్స్ ఎక్కడున్నాయో, అవి ఎలాగ మనల్ని ఇన్స్పైర్ చేస్తాయో మనం డీటెయిల్డ్గా చూద్దాం. This is your Key Talks. సాధారణంగా ఒంటరిగా నిలబడి కొట్లాడేవాడు ఎప్పుడు మానసికంగా మనం ఊహించిన దానికంటే పదులు వందల రెట్లు బలవంతుడై ఉంటాడు. అందుకోసమే వాడు సోలోగా రెడీ అన్నట్టుగా ఉంటాడు. మానసికంగా బలహీనంగా ఉన్నవాళ్లే గుంపు కట్టడము, మూకుమ్మడిగా ఎదుటి వాళ్ళ మీద దాడి చేయాలనుకోవటము, అన్ని వైపుల నుంచి చుట్టుముట్టాలి అనుకోవటం జరుగుతుంది. అవునా కాదా? ఇది చరిత్ర చెప్పే వాస్తవం. మానవ పరిణామ క్రమంలో ప్రతి దశలోనూ ఇలాంటి సందర్భాలు, సన్నివేశాలు మనకు కనపడతాయి. That's not at all a new thing in the evolution of human history కదా. సరిగ్గా ఇలాగే ఒక సామ్రాజ్యం, ఒక అధికారం పతనమయ్యే స్థితికి చేరుకున్నప్పుడు, అరే మనం ఒకప్పుడు దిలాసాగా ఉన్నామే, ఇప్పుడు ఇలా అయిపోతున్నాము, ఏంటి దీనికి పరిష్కారం అని ఆలోచిస్తే కొందరిని ఎర్రగా చూపించి వాళ్ళని తీసుకొచ్చి బలిస్తే గనక మనకి లాంగ్విటీ వచ్చేందుకు అవకాశం ఉంది, మనం రివైవ్ అయ్యేందుకు అవకాశం ఉంది అని పక్కనున్న భజనగాళ్ళు కొందరు చెప్తారు. చెప్పేసరికి ఈ సామ్రాజ్యాన్ని నడిపించే వాళ్ళు గుంపుగా బయలుదేరి ఈ సాక్రిఫైస్ కోసం, అంటే బలి ఇవ్వడానికి ఒక గుంపు మీద పడతారు. పడి అరాచకం చేస్తున్నప్పుడు జనం చెల్లా చెదరైపోతూ ఉంటారు. అయిపోతూ ఉన్నప్పుడు ఒక్కడు ఎదురు తిరిగి నిలబడతాడు. మీరంతా ఎవరు, అసలు మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, మీకు ఏం రైట్ ఉంది అని మొదట తన సర్వైవల్ కోసం ఫైట్ మొదలు పెడతాడు. ఆ తర్వాత నేను నా జనం కోసం ఉన్నా అని one by one one by one one by one ఈ గుంపుని తిప్పి కొట్టడమే కాదు, తుదముట్టిస్తాడు. That is the end of that గుంపు. ఎవరైతే బలి ఇవ్వడానికి రెడీ అవుతారో వాళ్ళే ఈ ఒక్కడి దెబ్బకి బలైపోతూ ఉంటారు. ఇదంతా విన్న తర్వాత మీరు కాంటెంపరీ ఇమాజినేషన్లోకి వెళ్ళారేమో, కానీ నేను చెప్తున్నది ఒక హాలీవుడ్ స్టోరీ. apocalypto సినిమా పేరు. Yes, Mexico, El Salvador, Brazil లాంటి ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో జరిగే స్టోరీ ఇది. తెగల మధ్య పోరాటం ఎలా ఉంటుంది అనే థీమ్తో వచ్చింది. బ్రేవ్ హార్ట్, మ్యాడ్ మ్యాక్స్ లాంటి కల్ట్ సినిమాలు తీసిన mel gibson ఈ సినిమాకి డైరెక్ట్. ఈ సినిమాలో వాటన్నిటికంటే మించి చాలా ఇన్స్పిరేషను, ఫైటింగ్ స్పిరిటు, సోలోగా ఒకడు గుండె ధైర్యంతో నిలబడితే వ్యవస్థ ఎలా షేక్ అవుతుంది అనేది గిబ్సన్ చూపించిన తీరు, తన స్క్రీన్ ప్లేతో నేరేట్ చేసిన తీరు అదూర్స్ అనిపిస్తుంది మనకి. ఒక వేటగాడు సామ్రాజ్యానికి వ్యతిరేకంగా నిలబడతాడు, ఫైట్ చేస్తాడు. వీడి దగ్గర ఆయుధాలు ఉండవు, వాళ్ళ దగ్గర ఫుల్గా ఆయుధాలు ఉంటాయి, మంది ఉంటారు, గుర్రాలు లాంటి సరంజామా మొత్తం అంతా ఉంటుంది. కానీ వీడి దగ్గర అవేవి ఉండవు, కనీసం ఆయుధం కూడా ఉండదు, ఒక్కడే. కానీ వాళ్ళని one by one one by one one by one ఎదుర్కోవడమే కాదు, మొత్తం అందరినీ ఫినిష్ చేసి yes this is me, I am the soul of this forest అని క్లెయిమ్ చేస్తాడు. ఇందులో అసలు ఉత్కంఠ అనే పదం కూడా చిన్నబోయే స్థాయిలో చేజింగ్ సీన్లు ఉంటాయి. సర్వైవల్ ఎంత ట్రిక్కీగా ఉంటుంది గుంపు వచ్చి మీద పడినప్పుడు ఒక్కడే పోరాటం చేస్తుంటే అనే విషయాన్ని చూపించిన తీరు కూడా నిజంగా మనల్ని చూపు తిప్పుకోనివ్వదు. ఆ తర్వాత అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇదేమి ఇంగ్లీష్ సినిమా కాదు, మయన్ లాంగ్వేజ్లో ఉంటుంది. సబ్ టైటిల్స్ వస్తూ ఉంటాయి మనకి, కానీ స్టోరీ మాత్రం అర్థమైపోతూ ఉంటుంది. ఇది వచ్చి ఇరవై ఏళ్ళు అవుతుందేమో. గత ఇరవై ఏళ్లలో మోస్ట్ రిపీటెడ్ ఆడియన్స్ని ఆన్లైన్లో కూడా కనెక్ట్ చేస్తున్న మూవీగా ఒక రికార్డు సృష్టించింది. ఎన్ నెంబర్ ఆఫ్ అవార్డ్స్ కూడా గెలిచింది. ఎందుకంటే ఇది సోల్ సర్వైవల్ గురించి, ఒక్కడు గుంపుని కొట్టడం గురించి. అందుకోసమే దీంట్లో ఇంత కరెంటు పంచి ఉంటాయి. ఆ తర్వాత మరో ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటో తెలుసా? గత ఇరవై ఏళ్లలో మన దగ్గర వచ్చిన తెలుగు సినిమాల్లో చాలామంది ఇందులో సీన్లు కాపీ కొట్టారు. సపోజ్ చిరుత అని ఒక సినిమా వచ్చింది, పూరి జగన్నాథ్. అందులో
ఈ అడవి నాదే, వేట నాదే.
డైలాగ్ ఉంటుంది, అది ఎక్కడదో తెలుసా? ఈ సినిమాలో. ఆ తర్వాత కాస్త అటు ఇటుగా కొమరం పులి అని అదే టైంలో ఒక సినిమా వచ్చింది. అందులో బావిలో ప్రసవించే సీన్ ఒకటి ఉంటుంది. ఆ సీన్ని కూడా ఇందులోంచి ఎత్తారు. ఇలాంటి కాపీలు రిప్లికాలు ఎన్నైనా చేసి ఉండొచ్చు, కానీ ఆ ఫైటర్, ఆ హంటర్ స్పిరిట్ని మాత్రం ఎవరూ రీప్లేస్ చేయలేరు. ఇలాంటి ఫైటర్లు సోలోగా ఒక్కడిగా వచ్చి వ్యవస్థను ఢీకొట్టి మూకదాడిని తిప్పికొట్టే గుండె ధైర్యం ఉన్న వాళ్ళు మనకి రియల్ లైఫ్లో కూడా కనపడుతుంటారు కదా. మీరు ఎలాంటి వాళ్ళని చూసారా? చూస్తే గనక please do share your opinion. అన్నట్టు apocalypto అంటే అర్థం ఏంటో తెలుసా? The beginning అని. కొన్ని బిగినింగ్స్ మనకి ఎప్పటికీ గుర్తుంటాయి. మనం కూడా అలాంటి బిగినింగ్ చూడాలని ఎదురు చూస్తూ ఉంటాం కదా. అర్థమైందిగా నేనేం చెప్పాను? This is Key Talks.